అక్కడ పోయి తింటున్నావు, షేరింగ్ నేర్పించలేదా? అది అర్జెంట్గా దొబ్బేమంట.
అది ఆ నా ఇల్లు కనుక ఇక్కడనే ఉన్నది అనుకో.
Excellent. Three, two, one. I need you to tap right here, please.
Good morning మామ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? హోప్ అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. సో ఈరోజు సండే మామ, Sunday funday. సో ఇప్పుడు మనం ఫస్ట్ గుడికి వెళ్తున్నాం. గుడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తామో తెలీదు. గుడికి ఎందుకు వెళ్తున్నా అంటే ఒక ఫ్రెండ్ బర్త్డే ఉంది ఈరోజు. పాపం తనని గుడికి తీసుకెళ్ళమని అని ప్రాధేయపడ్డది ప్రాధేయపడ్డది. ఏ పాప, ఏ గుడికి వెళ్తున్నాం మనం?
ఉండేదే ఒక గుడి హ్యాలిఫాక్స్ లో.
హ్యాలిఫాక్స్లో ఉండేది ఒకటే గుడి అంట నాకు గుర్తు.
అది గుడి కాదు, ఒక ఫంక్షన్ హాల్లో విగ్రహాలన్నీ ఒక స్టేజ్ మీద పెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. బట్ ఏదైతేనే అదన్నా ఉంది కదా అక్కడ.
అది అది గైస్, ప్రస్తుతానికి గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళిన తర్వాత మనకు దావత్ ఇస్తుంది. ఏ బార్ తీసుకోపోతావు తర్వాత?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నువ్వు తాకు, నేను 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 తాగుతా పక్కన అంతే.
నవ్వొస్తుంది. దావత్లు గీవత్లు అలాంటివి మాకు ఉండవు సార్. వెళ్ళామా, కాస్త ఏమైనా కొనుక్కున్నామా, బర్త్డే ఫ్రీ గిఫ్ట్లు ఉంటాయి తీసుకున్నామా, తర్వాత బయట ఎక్కడైనా రెస్టారెంట్లో తిన్నామా, వచ్చామా, అంతే.
అంతేనా? సో బేసికల్గా రెస్టారెంట్లోనంట ఫ్రీ గిఫ్ట్స్ ఉంటాయంట కాదా?
Okay okay okay.
Sorry, షాప్లో బర్త్డే రోజు ఫ్రీ గిఫ్ట్స్ ఉంటాయంట. సో ఆ గిఫ్ట్లు ఏంటి, కథ ఏంది, కార్ఖాన ఏంటి, ఎట్లా గిఫ్ట్ తీసుకోవచ్చు అని మనకి మన ఎక్స్పర్ట్ మనకి చూపిస్తుంది.
ఎక్స్పర్ట్
నమస్తే మామ, ఇప్పుడే మనం డౌన్ టౌన్కి వచ్చేసినాం. అదే ఒక బస్సు ఎక్కేసినాం, దిగేసినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకో బస్సు ఎక్కాలా? యా, ఇంకో బస్సు ఎక్కాలి మామ. అక్కడ నుంచి గుడికి పోయి తర్వాత నన్ను బార్కి తీసుకుపోతా అన్నది. ఏయ్
జనాలు
కాదు, ఇప్పుడు దావత్తు ఎవడికి ఏం కావాలో అది దావత్ ఇవ్వాలి కానీ నువ్వేమిస్తే అవతల తీసుకోడు కదా.
తీసుకోవాలని
ఇచ్చింది ఇచ్చింది తీసుకున్నారు, ఇచ్చింది మా తెలంగాణ బై, అడిగింది తీసుకుంటాం.
మరి సరే, దావత్ వచ్చినావు, చేతులు ఎందుకు వచ్చినావు? గిఫ్ట్ ఏం లేదా?
గవేం జాంతానే మేరకు
అవి జాంతానే పార్టీలు మాత్రం.
పార్టీలే కదా కావాల్సింది.
అది ఎందుకు పెట్టుకున్నారు తెలుసా? రిమంబ్రెన్స్ డే గురించి తెలుసా?
హాలోవీన్ ఈరోజు.
మా ఇప్పుడే టెంపుల్కి వచ్చేసినాం. అంటే బస్ దిగినాం. బస్ దిగినాక ఒక ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు నడిచేది ఉంది.
నోట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పక్కనే. Thank you.
అట్లా ఏది టెంపుల్?
అదే ఒక అక్క జనాలు వెళ్తున్నారు చూడు.
జనాలు వెళ్ళేదా టెంపులా?
యా, నువ్వేమనుకున్నావు ఇండియాలో టెంపుల్ లాగా పెద్ద పెద్ద గోపురాలు గుళ్ళు
అరే రా తెలియదురా భయ్, నన్ను నవ్వుతావేంది చెప్పుకుంటాం చెప్పు ఎట్లుంటు
అలాంటి అలాంటి ఏమి ఉండవు, అలాంటి ఎక్స్పెక్ట్ చేయకు. నేను అదే చెప్తున్నాను, ఒక చిన్న ఒక చిన్న కళ్యాణ మండపంలో ఒక స్టేజ్ మీద దేవుళ్ళందరినీ ఒక చోట పెట్టి ఉంటుంది అంతే.
అంతేనా?
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभम्। कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं। तुम मीरा के जैसे आते नहीं।
అప్పుడు కళ్యాణం చేయించారు తెలుసా, శివుడి కళ్యాణము రాముడి కళ్యాణం అప్పుడు వచ్చాను. మానస వాళ్ళ ఇంట్లో ఉన్నా కదా వచ్చిన కొత్తలో. అప్పుడు అప్పుడు రాముడి కళ్యాణం ఎవరో తెలుగు వాళ్ళే ఇలా కలిసి చేయిస్తే వచ్చారు.
తెలుగు వాళ్ళే చేయించారా?
ఆ తెలుగు వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళు. ఆ రోజు ఇలా సెంటర్లో ఇక్కడ సెంటర్లో మండపం వేసి కళ్యాణం జరిపించారు. కింద భోజనాలు పెట్టారు. Telugu ఏమంటారు పెళ్లి భోజనం ఉండదు చూడు, వెజ్ భోజనం సూపర్ ఉంది. రెండు మూడు స్వీట్లు, రెండు హాట్. ఇప్పుడు కూడా కింద భోజనాలు ఉండదు, తినేసి వెళ్దాం కొంచెం
कौन कहते हैं भगवान सोते
సరే, ఇంకా బర్త్డే నీది, నీ ఇష్టం.
అంతే. అసలు ఉంటద ఉండదు అనుకున్నా మనం వచ్చే టైంకి ఫుడ్. దేవుడి ప్రసాదం అసలు నో అని చెప్పను.
माँ यशोदा के जैसे सुलाते नहीं।
కేశవం కృష్ణ దామోదరం నారాయణం జానకీ వల్లభం.
कौन कहते हैं नाचते नहीं। कौन कहते हैं भगवान नाचते नहीं। गोपियों की तरह तुम नचाते नहीं।
బాగుందా?
స్వీట్ ఫస్ట్ స్వీట్ తిన్నారేమో అలా.
ప్రసాదం మహాప్రసాదం. ఇదేంటి పన్నీరా? ఇది రాజ్మా.
రాజ్మా.
नाम जपते चलो
ప్రతిరోజు ఉంటుందా ఇలా? నాకు తెలీదు.
ఉంటుంది అనుకుంటా.
काम करते चलो।
I don't, నాకు కరెక్ట్గా తెలియదు యాక్చువల్లీ.
నా ఇల్లు కనుక ఇక్కడనే ఉన్నది అనుకో.
हर समय कृष्ण का ध्यान करते चलो।
రోజు వచ్చి వెళ్తావా? బర్త్డే పార్టీ అయిపోయిందిగా.
మాట్లాడినా అనుకో బర్త్డే పార్టీ అయిపోయింది అయిపోయింది అని
ఆ, ఉమ్. ఆ?
నరికేస్తా.
ఇలా మరి బలవంతం చేస్తున్నారేంటి సార్?
బలవంతం అని చేస్తాం మరి.
నువ్వు ఎప్పుడైనా చూసావా Hindu Temple?
ఏంటంట
ఇంతవరకు రాలేదు నువ్వు Halifax వచ్చాక. ఆ, తీసుకొచ్చానా? కొత్త చూపించావా లేదా?
దావత్ దావతే.
ఆ, నువ్వు
హలో, నువ్వు నన్ను తీసుకెళ్ళే, నేనే నిన్ను తీసుకొచ్చిన.
ఎక్స్క్యూజ్ మీ,
సో బస్ వస్తుంది అనమాట. బస్ కోసం వెయిటింగ్ మనం ఇప్పుడు.
కాదు జాగింగ్.
బస్ టికెట్ కూడా నేనే కొన్నా,
నీ ఫోన్లోనే ఉంది అది,
అందుకే నేనే కొన్నా అంటున్నా.
అందుకే నువ్వు తీసుకొచ్చావు అన్నావా?
Thank you.
Mango taste లేదు, ఓన్లీ ఇది బాగుంది యాక్చువల్లీ. కోల్డ్ బ్రూ కిమ్స్ కన్నా ఇది బాగుంది.
అందుకే ఆర్డర్ చేసిన.
ఒక్కడవే తింటున్నావు, షేరింగ్ నేర్పించలేదా మీ టీచర్? Give me half.
Forty percent off everything అంట.
అది అర్జెంట్గా దుబ్బేమంటుంది.
అది
See that?
You want me to, you want me to just cash you out right here?
Yeah.
Okay, cool. What's your phone number?
It's
Sheena?
ఏంది మూడు వేల ఆరు వందలా?
fifty eight dollars.
మూడు వేల ఆరు వందలు.
Don't
చెప్ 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 ఏదో చెప్తున్నావు.
మాస్టరు, అలాంటి లెక్కలు వేసుకో. ఓకే, నీకు ఇండియాలో నువ్వు తాగే కాఫీ నువ్వు ఇండియాలో ఐదు వందలు పెట్టి ఆరు వందలు పెట్టి తాగుతావా? అది
అందుకే కాఫీ తా బీరే తాగుతా, బీర్ ఈడ తక్కువ కావాలి. అది తీసుకో నాకు, అదే నన్ను నాకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్.
నా నా బర్త్డేకి నీ గిఫ్ట్ ఇచ్చేది ఏంది నాకు అర్థం కాదు.
మా దాంట్లో జనాలు ఎక్కువ దొబ్బేయండి అని పంపినట్టున్నది.
మొహం మీద పెట్టింది.
You need a bag or gonna be okay?
I'm I'm gonna
All right, and then U R B I, so you're gonna get ten percent off today. Excellent. Your total is sixty-eight oh eight. Are you paying with your phone?
Yep.
Excellent. Three, two, one. I need you to tap right here, please.
ఇంతమంది జ- ఇంత- ఇంతమంది జనాలు ఉంటే అందరికి "oh sorry, excuse me, sorry, excuse me" ఇదే సరిపోద్ది. కనీసం ప్రశాంతంగా ట్రై చేయడానికి కూడా ఉండదు. Anything, this is good.
నీ బర్త్డే గిఫ్ట్కి నాకేమిస్తావు?
తీసుకో, ఇదే అడిగావుగా.
అది కాదు, అది గిఫ్టా?
ఓవరాక్షన్ చేద్దు.
అయిపోయింది పాపం. పొద్దుగాల ఇప్పుడు గుడికి పోయినాం. ఏమేం చేసినావు బర్త్డే కాదు నువ్వు చెప్పొచ్చు కదా, నీకు నీకు ఎట్లా అనిపించింది అలా?
It's good. Start అయ్యాం. స్టార్టింగ్ వాజ్ గుడ్. గుడికి వెళ్ళాం, ఫ్రీగా భోజనం చేసాం, అండ్ ఆ తర్వాత షాపింగ్ మాల్కి వెళ్ళాం.
అక్కడ ఈ ఉరుకుతావేంది?
ఏంది అట్లా ఉరుకుతాను? నేను షూస్ నేను షూస్ కట్టుకోవద్దు, లేస్ కట్టుకోవద్దా?
చలి సార్, నీదేముంది?
లేస్ కట్టుకోకుంటే అవి దారి కింద పడితే, కింద పడి పళ్ళు ఇరిగితే
అబ్బా పల్లీరులే కానీ ఇలా పట్టుకుంటా.
అసలే అసలే పెట్టిన పనులు అవి.
ఆ మాత్రం భయం ఉంటే చాలు. ఆటో, ఏ ఆటో
ఓహో,
ఎందుకు సార్ ఉంటారు వీడియో అని? అసలైన అలాంటి మా దాంట్లో షేర్ ఆటోలు పెద్ద పెద్ద ఉంటాయి చూసావా?
ఇండియా లాగా ఆటో, ఇండియా లాగా ఆటో.